Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉచితంగా మీ సేవ సెంటర్ పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఈసారి అయితే మంచి అవకాశం అయితే వచ్చింది. ఎందుకంటే మనకి ప్రభుత్వం నుంచి అయితే ఉచితంగా మీ సేవ సెంటర్లు అయితే ఇస్తుంది. సో మీరైతే దీన్ని అయితే వినియోగించుకోవచ్చు. దీనికి ఎవరు అర్హులు, అలాగే దీనికి ఎలిజిబుల్ క్రైటీరియాస్ ఏమైనా ఉన్నాయనేది మనమైతే ఈరోజు వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. కాబట్టి అలాగే దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని మాత్రం ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా టాపిక్లో వచ్చేస్తే మనకి మీ సేవ సెంటర్లు అనేది మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి అయితే ఉచితంగా అయితే ఇస్తుంది మన తెలంగాణలో. సో దీనికి అర్హులుగా వచ్చేసి అయితే మహిళలు మాత్రమైతే అర్హులు అయితే ఉంటారు. సో మహిళలకు ప్రతి ఒక్కరికైతే 18+ ఏజ్ అయితే, అంటే మనకి 18 సంవత్సరాలు కంపల్సరీ నిండి అయితే ఉండాలి. సో నిండిన తర్వాత వచ్చేసి వాళ్ళైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళకి కంప్యూటర్ పైన ఏదైనా ఒక నాలెడ్జ్ అయితే ఉంటే మాత్రం ఇంకా బెస్ట్ అయితే ఉంటుంది. సో ఎందుకంటే మనకి మీ సేవ సెంటర్ నడిపించాలనుకుంటే మాత్రం బేసిక్గా మనకైతే కంప్యూటర్ పైన వర్క్ అయితే ఉంటుంది కాబట్టి సో దీనికైతే మినిమంగా వాళ్ళైతే బేసిక్ కంప్యూటర్ అయితే రావాల్సి అనేది ఉంటుంది అని చెప్తున్నారు. సో దీంతోపాటు మనకైతే ఉచితంగా మన గ్రామంలో అయితే మనమైతే మీ సేవ సెంటర్ అయితే పెట్టుకోవచ్చు. సో దీంతోపాటు వచ్చేసి మనకైతే మీ సేవ సెంటర్ పెట్టాలంటే మినిమం ఒక 2 lakhs వరకు అయితే ఖర్చు అవుతుంది. సో ఈసారి మనకి ప్రభుత్వం ఏం చేస్తుందంటే సబ్సిడీ కింద వచ్చేసి మనకి 2.5 లక్షలు లోన్ అయితే ఇస్తుంది. సో ఆ లోన్ తీసుకొని మనమైతే మీ సేవ సెంటర్ అయితే పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి నార్మల్గా మనం పెట్టాలనుకుంటే మన చేతులతో మన డబ్బులు తీసుకుని పెట్టాలి. సో ఈసారి ప్రభుత్వం అయితే లోన్ అయితే ఇస్తుంది కాబట్టి అది కూడా సబ్సిడీలో అయితే ఇస్తుంది. సో ఆ సబ్సిడీ ప్రకారంగా మనమైతే లోన్ అయితే ఈఎంఐ కట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు ఈజీగా. ఎందుకంటే మనకి స్టార్టింగ్ బిజినెస్ ఒక చిన్న బిజినెస్ లాంటిది అయితే అవుతుంది దీంతో మనకి. సో ప్రతి ఒక్క మహిళలో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం దీని అయితే ఎలిజిబుల్ అయితే ఉంటుంది. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో మీకైతే ఈరోజు సాయంత్రం వీడియోలో మీకు అయితే చెప్తాను. సో దీనికి సంబంధించిన ఏమైనా లింక్స్ ఉన్నా నేనైతే మన ఛానల్లో అయితే పెడతాను కాబట్టి మీరైతే ఒకసారి మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. సో ఇదైతే మంచి అవకాశం. ఎందుకంటే మనకి కెమెరా కానీ మనకి కంప్యూటర్స్ కానీ అన్నీ వచ్చేసి మనకి ప్రభుత్వం ద్వారా తీసుకోవచ్చు. దాంతోపాటు మనకి ఒక 1 మంత్ అయితే ఫ్రీ ఆఫ్ కోచింగ్ అయితే ఉంటుంది మన బేసిక్ కంప్యూటర్ పైన. సో మీరైతే ఈజీగా నేర్చుకొని మీరైతే చేసుకోవచ్చు ఈ మనకి మీ సేవ సెంటర్ వచ్చేసి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఒకవేళ వీడియో మీకు నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో నేను రెగ్యులర్గా తీసుకొస్తాను కాబట్టి మీరైతే మిస్ అవ్వకుండా ఉండడానికి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friend. జై.